హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ప్రొఫైల్ హ్యాండిల్స్ ఎక్కువ డస్ట్ స్టెయిన్స్ ఉంటే ఎలా clean చేసుకోవాలో చెప్తానని చూడండి. మాకు ఇక్కడ ఎంత డస్ట్ పట్టిందో. ఇక్కడ నేను ఒక చిన్న స్క్రబ్బర్ తీసుకొని దాన్ని కొంచెమే కొంచెం విమ్ లిక్విడ్ ఇలా అంటించుకొని అంటించినట్టు అంటించి ఇలా స్క్రబ్ చేసుకొని మనం తర్వాత పొడి క్లాత్ తుడుచుకుంటే సరిపోతుందండి. వైట్గా ఈజీగా clean అయిపోతాయి. మనం ఒక 1 మంత్కి ఒకసారి ఇలా విమ్ లిక్విడ్తోని clean చేసుకుంటే అసలు ప్రొఫైల్ హ్యాండిల్స్ మంచి తలతలగా మెరిసిపోతాయండి. చూడండి, నేను clean చేస్తున్నాను. ఇలా నీట్గా స్క్రబ్ చేసుకొని మొత్తం ఎక్కువ వాటర్లో డిప్ చేయకూడదండి స్క్రబ్బర్ని. ఇలా కొంచెం డిప్ చేసి తర్వాత పొడి క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది.
హలో, చెప్పురా.
చూడండి, ఇలా నేను clean చేసుకుంటున్నాను.
చెప్పురా.
ఇక్కడ విమ్ లిక్విడ్తోననే కాదండి, ఏ లిక్విడ్తోనైనా ఈజీగా clean చేసుకోవచ్చు. లిక్విడ్ లేకపోయినా మనం ఇంట్లో విజిల్స్ clean చేసుకుంటాం కదండి, ఎక్సో సోప్ అయినా వేరే విమ్ సోప్ అయినా ఏదైనా కొంచెం ఇలా స్క్రబ్బర్స్కి అంటించుకొని ఇలా స్క్రబ్ చేసుకొని పొడి క్లాత్తోనైనా కొంచెం తడి పెట్టుకొని తూడ్చేసుకుంటే ఈజీగా clean అవుతాయి. అసలు డస్ట్ అనేది ఉండదండి. మీకే చూడండి, ఫస్ట్ ఎలా ఉండేదో ఇప్పుడు ఎంత మంచిగా clean అయిపోయాయో మీకే తెలుస్తుంది కదా డిఫరెన్స్. నేను మిగతా హ్యాండిల్స్ కూడా ఇలానే clean చేసుకుంటానండి. మనం కిచెన్ కబోర్డ్స్లో పేపర్స్ బదులు సెల్ఫ్ లైనర్స్ దొరుకుతున్నాయి కదండి. ఎక్కడైనా ఆన్లైన్ అయినా ఐకియాలో అయినా డిమార్ట్లో అయినా ఎక్కడైనా సెల్ఫ్ లైనర్స్ దొరుకుతున్నాయి కదండి. అవి వేసుకుంటే కిచెన్ నీట్గా ఉంటుందండి. పేపర్స్ వేసుకుంటే వాటర్ అబ్జర్వ్ చేసుకొని ఒక 1 మంత్కి పేపర్స్ అంతా నల్లగై అంత బాగా ఉండదు కదండి. ఈ లైనర్స్ వేసుకోవడం వల్ల సెల్ఫ్లో వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకో నీట్గా ఉంటుందండి. మనం తూడ్చేసుకొని కొద్దిసేపు ఆరబెట్టేసుకొని తడి క్లాత్తో తూడ్చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు ఆ లైనర్స్. లేకుంటే మనం ఎక్కువ స్టెయిన్స్ ఉంటే ఒకసారి వాష్ చేసుకొని ఎండలో పెట్టుకొని మళ్ళీ వాడేసుకోవచ్చు లైనర్స్ అయితే. పేపర్స్ అయితే 1 మంత్కే నల్లగా అయిపోతాయి, అవి హైజీనిక్గా ఉండదు. వాటర్ అంతా పీల్ చేసుకొని తడి తడిగా ఉంటుంది కదండి. లైనర్స్ అయితే వాటర్ అబ్జర్వ్ చేసుకో ఈజీగా ఉంటుందండి. కిచెన్లో అవి వేసుకోవడం మంచి యూజ్ అండి. కిచెన్ నీట్గా ఉంటుంది. ఎప్పుడు మనం 1 మంత్కి ఒకసారి clean చేసుకున్నా బాగుంటుంది. పేపర్స్ అయితే మనం తడి గ్లాస్ ఏదన్నా పెడితే తడిది ఏదన్నా పెట్టినా కూడా అది వెంటనే తడైపోయి అంత అగ్లీగా అయిపోతుంది కదండి. లైనర్స్ ఒకసారి యూజ్ చేసి చూడండి. నేను అవే లైనర్స్ వేసుకున్నాను. ఇక్కడ నేను హ్యాండిల్స్ అన్నీ clean చేసుకుంటున్నాను చూడండి. లైనర్స్ వేసుకొని చూడండి ఒకసారి, మీకు ఎక్కడైనా దొరుకుతాయి. ఆన్లైన్లో కూడా మన సెల్ఫ్ లైనర్స్ అని కొడితే వస్తాయండి. మనం ఇక్కడ కిచెన్ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. మన డ్రెస్సింగ్ కబోర్డ్స్లో ఎక్కడైనా వేసుకుంటే.
ఆ తర్వాత నేను మామూలు కబోర్డ్స్ కూడా clean చేసుకున్నాను. కొంచెం లిక్విడ్ అంటించుకొని ఇలా స్క్రబ్ చేసుకొని మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకుంటే ఈజీగా వెళ్ళిపోతాయండి. ఈ హ్యాండిల్స్ అనే కాదు, ఏ హ్యాండిల్స్ అయినా, ఫ్రిడ్జ్కున్న హ్యాండిల్స్ అయినా ఏవైనా మనం వెంటనే తడి చేతితోనే వచ్చి ముట్టుకుంటాం కదండి, అక్కడ స్టెయిన్స్ ఉంటాయి. అందుకే మనం ఇలా 1 మంత్కి ఒకసారన్నా 2 వీక్స్కి ఒకసారన్నా clean చేసుకుంటే నీట్గా ఉంటాయి, షైనింగ్గా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను తుడిచేసుకుంటున్నాను. మీకు ఒక 2 థింగ్స్ చూపిస్తానండి. అవి ఉంటే కబోర్డ్స్ అయినా విండోస్ అయినా ఏవైనా ఈజీగా clean చేసుకోవచ్చు. చూడండి, ఇదే ఇలాంటి స్టిక్ ఒకటి, ఇలా హ్యాండ్ గ్లౌస్ తుడుచుకోవడానికి ఒకటి అండి. ఇవి ఉంటే ఏ మూలనైనా ఈజీగా డస్ట్ clean చేసుకోవచ్చు. ఇలాంటి మాప్ స్టిక్స్తో మనకు విండోస్ ఈజీగా clean చేసుకోవచ్చు అండి. డస్ట్ అనేది బాగా వెళ్ళిపోతుంది. ఇది ఎక్కడైనా అమెజాన్లో అయినా ఫ్లిప్కార్ట్లో అయినా మీషోలో అయినా ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుందండి. అలాగే డీమార్ట్లో అయినా ఎక్కడైనా అవైలబుల్ ఉంది. నేను డీమార్ట్లో తీసుకున్నాను. చూడండి, డస్ట్ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. మనం clean చేసుకోవడం ఈజీగా ఉంటుందండి. విండోస్ ఏ మూలనైనా ఈజీగా clean చేస్తుంది. ఇక్కడైనా కాదు, ఎక్కడ కబోర్డ్స్ మీద అయినా ఏడైనా ఈజీగా clean చేసుకోవచ్చు మనం. అలాగే నేను చూపించాను కదండి, హ్యాండ్ గ్లౌస్ హ్యాండ్కి వేసేసుకొని మనం ఇలా షార్ప్ ఎడ్జెస్ ఉన్న దగ్గర clean చేసి క్లాత్తో clean చేసుకుంటే అది మన హ్యాండ్ అనేది కట్ అయిపోయినట్టు అవుతుంది కదండి. మనం సడన్గా చూసేసి తల చూడకుండా ఇలా తగిలించుకుంటే హ్యాండ్ అనేది కట్ అయిపోయినట్టు అవుతుంది కదా. అప్పుడు హ్యాండ్ గ్లౌజ్ వేసుకుంటే మనకు అసలు కట్ అవ్వదండి, ఈజీగా clean చేసుకోవచ్చు. ఏ మూలనైనా హ్యాండ్తో ఈజీగా clean చేసుకోవచ్చు. మన క్లాత్ అయితే షార్ప్ ఎడ్జెస్ హ్యాండ్ కట్ అవుతుంది కదండి, అలాంటప్పుడు ఇది సేఫ్. ఇలాంటి రెండు ఉంటే మీకు ఈజీగా clean చేసుకోవచ్చు అండి. మీకు ఇలాంటి మరికొన్ని టిప్స్ కావాలంటే నా కామెంట్లో మెన్షన్ చేయండి, నేను చెప్తాను. చూడండి, నేను ఇక్కడ మొత్తం clean చేసుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, మరొక కొత్త వీడియోతో మేము.